అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి. narada మీడియాకి స్వాగతం. ఈశాన్య భారత రాష్ట్రం మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించారు. 4 రోజుల క్రితం ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ రాజీనామా చేసినటువంటి సంగతి మనకు తెలిసిందే. 2023 మే నుంచి మణిపూర్లో కుకీ మైతేయి తెగల మధ్య ఘర్షణలతో ఆ రాష్ట్రం అట్టుడుకుతా ఉంది. మొన్న ఆదివారం నాడు ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ తన పదవికి రాజీనామా చేశారు. ఆ నేపథ్యంలో రాష్ట్రంలో స్థితిగతుల గురించి రాష్ట్ర గవర్నర్ దేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు నివేదిక పంపించారు. దాని ఆధారంగా రాష్ట్రపతి ఈ నిర్ణయం తీసుకున్నారు. మణిపూర్లో ఉన్నటువంటి గిరిజన తెగల్లో ఎక్కువ మంది బ్రిటిష్ పాలనా కాలంలో వారి ప్రభావానికి లోనై క్రైస్తవంలోకి మారారు. వారిలో కుకీలే ఎక్కువ. చట్టబద్ధమైన వ్యవస్థలకు దొరకకుండా కొండ ప్రాంతాల్లో మాదక ద్రవ్యాల తయారీ, అక్రమ ఆయుధాల సరఫరా లాంటి అవసరాల కోసం క్రైస్తవులుగా మారినటువంటి కుకీలు ఇతర తెగల వాళ్ళు కొండ ప్రాంతాలను తమ అధీనంలోకి ఉంచుకున్నారు. అయితే మైతేయి తెగలో అత్యధికులు హిందువులుగానే ఉండిపోయారు. వాళ్ళని మణిపూర్ కొండ ప్రాంతాల్లోంచి మైదాన ప్రాంతాల్లోకి తరిమేశారు. వాళ్ళకి ఎలాంటి హక్కులు లేకుండా చేశారు. వాళ్ళ గిరిజన హోదాను కూడా వీళ్ళు లాగేసుకున్నారు. అయితే 2023లో మణిపూర్ హైకోర్టు మైతేయిలను సైతం ఎస్టీలుగా గుర్తించడానికి గల అవకాశాన్ని పరిశీలించాలని ఆదేశించింది రాష్ట్ర ప్రభుత్వాన్ని. దాన్ని వ్యతిరేకించినటువంటి క్రైస్తవ వర్గాలు కుట్రలు మొదలుపెట్టాయి. All tribal students union of Manipur సంస్థ 2023 మే 3న భారీ ర్యాలీ నిర్వహించింది. ఆ సందర్భంగా కుకీలు మైతేయిల మీద దాడులకు పాల్పడ్డారు. తమ మీద జరిగేటువంటి దాడులను ప్రతిఘటిస్తూ మైతేయులు కూడా ప్రతిదాడులకు పాల్పడ్డారు. ఫలితంగా చాలా కాలం నుంచి నువ్వురుగప్పి నిప్పులా ఉన్నటువంటి విద్వేష భావాలు మళ్లీ పెట్టరేగిపోయాయి. క్రైస్తవ మిషనరీలు, కమ్యూనిస్టులు ఈ కుకీ తదితర తెగల్ని రెచ్చగొడుతూ మైతేయుల మీద దాడులకు పురుగొల్పుతూ అగ్నిలో ఆజ్యం పోశారు. మణిపూర్లో హింస ఆగకుండా ఎప్పటికప్పుడు రెచ్చగొట్టారు. మరోవైపు ఆ హింసాకాండని బూచిగా చూపుతూ bjp ప్రభుత్వం గద్దె దిగిపోవాలంటూ దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొంతకాలం ఇరుపక్షాల మధ్య సయోధ్య కుదర్చగలిగినప్పటికీ కూడా దాన్ని ఎప్పటికప్పుడు చెడగొట్టడానికి ఈ వర్గాలు అన్ని ప్రయత్నాలు చేశాయి. ఫలితంగా మణిపూర్లో ఇటీవల మళ్లీ హింసాత్మక సంఘటనలు మొదలైనాయి. అదే సమయంలో ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ తన రాజీనామాను ప్రకటించారు. ఆ నేపథ్యంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించారు. ఈ నేపథ్యంలో మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించిన దరిమిల ఇకనైనా సరే విభజనవాదుల, విధ్వంసకారుల కుట్రలకి తెరపడుతుందేమో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.